టేస్టీ మంచూరియా కోసం కావాల్సిన పదార్థాలు: సన్నగా తరుముకున్న క్యాబేజీ, క్యారెట్, కొంచెం పుదీనా, కారం, ఉప్పు, పసుపు, చిటికెడు పసుపు, కొంచెం ధనియాల పొడి. వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత దీంట్లోకి నేను ఎక్కువగా తీసుకున్నాను, అందుకని ఎక్కువగా పట్టిద్ది మైదా, కార్న్ఫ్లోరు. మీరు కొంచెం తీసుకుంటే అవి రెండు స్పూ మైదా రెండు స్పూన్లు, కార్న్ఫ్లోర్ రెండు స్పూన్లు వేసుకోవచ్చు. ముందు బాగా కారం, ఉప్పు, పసుపు, ధనియాల పొడి వేసాం కదా, అది మిక్స్ చేయాలి. మైదా పిండి, కార్న్ఫ్లోరు ఈ రెండింటిని సమానంగా వేసుకోవాలి. వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇందులో తడిపోయే వరకు మిక్స్ చేసుకోవాలి. మళ్ళీ కొంచెం తేమ అనిపిస్తే, కొంచెం లూజ్ అయితే మళ్ళీ అది కొంచెం ఇది కొంచెం వేసుకోవాలి. వేసుకొని బాగా మిక్స్ చేయాలి. మిక్స్ చేసి బాల్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఊరికి ఇలా అనుకుంటే చాలు. అలా వీటన్నిటిని చిన్న చిన్నవి చిన్న చిన్నవి చేసుకోండి. పెద్దవి చేస్తే లోపల బాగా బాయిల్ అవ్వదు. చాలు ఈ సైజు. ఇలా అన్నీ చేసుకున్న తర్వాత వీటన్నిటిని ఆయిల్ పెట్టేసి డీప్ ఫ్రై చేసుకోవాలి.
అన్నీ ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు వీటిని మంచూరియా చేద్దాము. ఎల్లిపాయ ముక్కలు, సన్నగా కట్ చేసిన వెల్లుల్లి, సన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి, ఆనియన్స్, క్యాప్సికమ్, ఇవన్నీ కూడా హై ఫ్లేమ్లోనే, అంటే మీడియం లో ఫ్లేమ్ కాదు, మీడియం ఫ్లేమ్లోనే చేసుకోవాలి. మెత్తగా మగ్గకూడదు, జస్ట్ పచ్చివాసన పోతే చాలు. Soya sauce, టమాటో కచప్, కొంచెం వాటర్, ఇలా తెరులుతున్నప్పుడు ఇవి వేసుకోవాలి. ఇంకా దీంట్లో ప్లెయిన్ వాటర్ వేసాను నేను. కార్న్ఫ్లోర్ కొంచెం కార్న్ఫ్లోర్ తీసుకొని అందులో వాటర్ కలిపి వేస్తే ఇంకొంచెం జ్యూసీగా వస్తుంది. మీకు నచ్చితే అలా వేసుకోవచ్చు. నేను ప్లెయిన్ వాటర్ వేసాను. జ్యూసీగా ఉండాలనుకుంటే కార్న్ఫ్లోర్ వాటర్ కూడా మిక్స్ చేయొచ్చు. ఇంతే. గార్నిష్కి కొత్తిమీర, అంతే. ఎంతో టేస్టీగా మంచూరియా రెడీ. చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో, జ్యూసీగా ఫ్లఫీగా వచ్చింది. ఇంకా ఆఫ్ చేసుకోవడమే స్టవ్. సర్వ్ చేసుకోండి.